అబ్బా దిలీప్, ఏంటి దిలీప్ ఇంత ఆలస్యమా? నేను గంట నుంచి నీకోసం ఎంతగా ఎదురు చూస్తున్నానో తెలుసా?
సారీ హేమ, కాస్త లేట్ అయింది.
దిలీప్, నిన్ను విడిచి ఒక్క క్షణం కూడా ఉండలేకపోతున్నాను.
అయితే ఎడబాటు లేని ప్రేమన్నమాట.
పో దిలీప్, నీకంతా వేళాకోళంగానే ఉంటుంది.
హేమ, నీ కోసం ఏం తెచ్చానో చెప్పుకో.
దిలీప్, నేను నీ నుంచి కోరుకునేది ఆస్తి అంతస్తు కాదు, నీ తోడు నన్ను వీడకుండా ఉంటే చాలు.
నిన్ను ఏనాడో నా హృదయంలో పదిలిపరిచాను, విడనాడటం అసాధ్యమే.
మరీ ఇంత పచ్చిగా మాట్లాడితే నేను నీతో మాట్లాడను పో.
అమ్మాయి గారికి కోపం వచ్చినట్లుంది.
రాదా మరి?
నేను ఏం చేసినా నీకు కోపం రాదని నాకు బాగా తెలుసు.
నువ్వు అలానే అనుకుంటూ ఉండు, ఏదో ఒక రోజు నా కచ్చ తీరేలా కక్ష తీర్చుకుంటాను.
My God, ఏం చేస్తావు హేమ?
దిలీప్.